హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ KRL storys నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. థియేటర్ మొత్తం చీకటిగా ఉంది. తి మొబైల్ టార్చ్ లైట్ వేసుకొని లోపలికి వెళ్ళి రఘు పక్కన నేను కూర్చున్నాను. నా పక్కన నా ఫ్రెండ్స్ ఇద్దరు కూర్చున్నారు. సినిమా మొదలయ్యే సమయం అయినట్లుంది. ఒక్కసారిగా థియేటర్ మొత్తం క్రమశిక్షణతో స్టాండింగ్లో నిలబడింది. ఈ విధంగానైనా అర్జున్ రెడ్డి సినిమాకి వచ్చాం. సినిమా టైటిల్ పడింది. అబ్బో, థియేటర్ మొత్తం ఒకటే కేకలు, ఒకటే ఈలలు. చూడడానికి వినడానికి నా రెండు కళ్ళు చాలడం లేదు. మొత్తానికి సినిమా మొదలైంది. దేవరకొండ విజయ్ ఈ సినిమాలో చాలా స్మార్ట్గా ఉన్నాడు. సినిమా మొదలైన కొద్దిసేపటికే హీరో హీరోయిన్లు లవ్లో పడిపోయారు. సినిమా చూస్తూ నాలో నేను నవ్వుకుంటూ ఉన్నాను. కళ కళ అంటూ రఘు పిలిచాడు. మన ముందర సీట్లో చూడు అన్నాడు. ఏమైందా అని నా మనసులో అనుకున్నాను. నా ముందర సీట్లో నేను ఒక అమ్మాయి ఒక అబ్బాయి లిప్ లాక్ వేసుకున్నారు. చూడడానికి కొంచెం చిన్నపిల్లలు ఇలాగే ఉన్నారు. అది చూసి నేను ఏంటి రఘు, నువ్వు సినిమా చూడకుండా వాళ్ళని చూసుకుంటూ కూర్చున్నావా అన్నాను. లేదు లేదు కళ, వాళ్ళను చూస్తుంటే నాకు అలా చేయాలని ఉంది. నోరు మూసుకో, ఇదేం మన ఇల్లు అనుకున్నావా? ఇది సినిమా థియేటర్, అందరూ ఉన్నారు. అది కాకుండా నా ఫ్రెండ్స్ కూడా నా పక్కనే ఉన్నారు. వాళ్ళు చూస్తే అంతే ఇంకా. ప్లీజ్ కళ అంటూ బతిమలాడుతున్నాడు. అలా బతిమలాడ బతిమాలతో ఉండగానే సినిమాలో కూడా విజయ్ దేవరకొండ హీరోయిన్కి లిప్ లాక్ ఇచ్చాడు. అది చూసే చూసి నేను షాక్ అయ్యాను. నేను ఇదేందబ్బా సినిమాలో ఇంత డైరెక్ట్గా ఇంత పచ్చిగా విజయ్ దేవరకొండ హీరోయిన్కి లిప్ లాక్ ఇచ్చాడు అని ఆశ్చర్యపోయాను. ఆ లిప్ లాక్ సీన్ చూసిన నాకే రఘుతో ఆ సీన్ నాకు కూడా చేయాలనిపించింది. అలాంటిది నా ముందు సీట్లో కూర్చున్న చిన్నపిల్లలు ఎలా తట్టుకోగలరు అని మనసులో అనుకున్నాను.
విజయ్ దేవరకొండ సినిమాలో ఈ పిల్ల నాది అని చెప్పి డైలాగ్ ఆడపిల్లలకు ఒక భరోసా ఇచ్చింది. ఒక ధైర్యాన్ని ఇచ్చింది. ఒక తెగింపుని ఇచ్చింది. అంత ప్రేమ పొందినప్పుడు ఏ అమ్మాయి కాదన్నా గల కాదనగలదు? అందుకే అంత ప్రేమ, ధైర్యం, భరోసా దొరికినందువల్లే నేను కూడా రఘుకి ఓకే చెప్పేశాను. నా పేరు కళావతి. అందరూ నన్ను ముద్దుగా కళ అని పిలుస్తూ ఉంటారు. మా అమ్మ నాన్నలకు నేను ఒక్కతే కూతుర్ని. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉంటాము. ఇంటర్ పూర్తయ్యాక బీటెక్లో జాయిన్ అయ్యాను. బీటెక్ జాయిన్ అయిన మొదటి రోజే కాలేజీలో ర్యాగింగ్ చేస్తున్నారు. అది చూసి నాకు భయం వేసింది. అక్కడ నాకు తెలిసిన ఒక సీనియర్ ఉండడంతో నన్ను బేగింగ్ చేయకుండా ర్యాగింగ్ చేయకుండా వదిలేశాను. నా వెనకే వచ్చిన నా రఘుని పట్టుకున్నారు. అరేయ్ ఇక్కడకు రా అని రఘుని పిలిచారు. రఘు మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాడు. ఆ పి ఆ పిల్లి నడక ఏంట్రా, త్వరగా రా అన్నారు రఘు. ఆ మాటలు పట్టించుకోకుండా మెల్లగానే వచ్చాడు. నీ పేరేంటిరా అని సీనియర్స్ ఒకే గొంతుతో అడిగాడు. నా పేరు రఘు అన్నాడు. రఘు చూడడానికి ఆరడుగుల అందగాడు అని చెప్పొచ్చు చెప్పొచ్చు రఘుని చూస్తుంటే కటౌట్ బాగానే ఉంది. షార్ట్స్ సిక్స్ ప్యాక్ కూడా ఉండే ఉంటుంది. జిమ్ బాడీ, డ్రెస్సింగ్ కూడా ఉంది. స్మార్ట్ అండ్ సెక్సీ లుక్ కూడా ఉంది అంటూ సీనియర్స్ అడిగారు. ఏ ఇయర్ కాదు నేను అన్నాను. కాకపోతే నీకు కాలేజీలో పనేంట్రా అంటూ ఒక సీనియర్ రఘు దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళి రఘు కాలర్ పట్టుకున్నాడు. రఘు ఒకే ఒక పంచ్ నెక్కు పైన ఇచ్చాడు. అంతే, వాడు చాలా దూరంలో ఎగిరిపడ్డాడు. సీనియర్ అందరూ ఒకేసారి రఘుని రౌండప్ చేశారు. ఒక్కసారిగా రఘు కాలు ఆడించడం మొదలుపెట్టాడు. చేతులు ఆడించడం మొదలుపెట్టాడు. అప్పుడు నాకు అర్థమైంది రఘు ఒక బాక్సర్ అని. రౌండప్ చేసిన సీనియర్స్ ఒక్కొక్కరి మూతికి ఒక వేసి మూతి పగలగొట్టాడు. రఘు చేతికి బ్లాక్ బ్లడ్ అంటుంది. నేరు దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ ఇచ్చాను. రఘు వాటర్ బాటిల్తో చేయి కడుక్కొని వాటర్ మొత్తం తలపైన పోసుకున్నాడు. తలని తలని అటూ ఇటూ ఆడించాడు. Apparao hair style hair style సూపర్గా ఉంది లాంగ్ హెయిర్లో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.